Hi friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ప్రణతి అయితే ఎవరినో ప్రేమించి ఇంటి నుంచి వెళ్ళిపోవటానికి రెడీగా ఉందని ప్రణతి రాసిన లెటర్ ద్వారా తెలుసుకొని పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కానీ ప్రణతి ఎప్పుడు వెళ్ళిపోతామని డిసైడ్ అయిపోయి రెడీ అయినప్పటికీ కూడా పల్లవి అయితే ఏదో ఒక విషయంలో అడ్డుపడటంతో చివరాఖరకు ఈ రోజైతే నేను గుమ్మం దాటలేకపోతున్నాను, కానీ రేపొద్దున నన్ను కళ్యాణ మండపానికి తీసుకొని వెళ్తారు కదా, అప్పుడైనా వెళ్ళిపోవాలి, ఇష్టం లేని పెళ్లి చేసుకొని నా జీవితాన్ని నేను నాశనం చేసుకోలేను అని చెప్పేసేసి ప్రణతి అయితే ఈ రకంగా డెసిషన్ అయితే తీసుకుంటుంది. ఇక ఎర్లీ మార్నింగే తన కాలేజ్ ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి హల్దీలాగా సెలబ్రేషన్ అయితే చేసి ప్రణతిని అయితే చక్కగా రెడీ చేస్తూ ఉంటారు. మరోపక్క అవని రాబోతుందని చెప్పేసి కమల్కి శ్రీకర్కి ఎక్కడ లేని ఆనందంతో welcome వదిన అని ఫ్లవర్స్తో అయితే డెకరేషన్ కూడా చేస్తారు కదా. ఈ లోపల ఆటోలో స్వరాజ్యం దయాకర్తో పాటు మన అవని కూడా వస్తుంది. అమ్మా అని ఆరాధ్య పరుగు పరుగున వెళ్ళటంతో ఎన్నిసార్లు చెప్పాను నేను చెప్పేదాకా అమ్మ అని పిలవద్దని చెప్పి అని ఆరాధ్యనైతే తల్లి కౌగిట్లో నుంచి పక్కకైతే లాక్కుంటుంది పార్వతి. ఇక లోపలకైతే వెళ్ళిపోతుంది. మరోపక్క కమల్ వాళ్ళు ఊరుకోకుండా పల్లవిని శ్రీ అని ఇద్దరినీ కూడా మా వదిన చాలా రోజుల తర్వాత వచ్చింది, హారతి ఇచ్చి దిష్టి తీయండి మీరిద్దరూ కూడా అని చెప్పడంతో ఇక ఎవరైతే ఇంటి నుంచి బయటకు గెంటించేటట్టు చేశారో ఆ పల్లవినే మళ్ళీ అవనికి హారతి ఇచ్చి లోపలకైతే ఆహ్వానిస్తుంది. ఏంటి ఇప్పుడు నిన్ను హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించాలనుకుంటున్నావేమో, కానీ ఇక నీ మీద ఇంకాస్త నింద పడబోతుంది. ఈసారి అక్షయ్ బావగారు చివరాఖరికి నీకు విడాకులు ఇచ్చేసినా ఆశ్చర్యపోవక్కర్లేదే అవని అని చెప్పేసి పల్లవి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోపక్క పైన రూమ్లో ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, ఇక ప్రణతిని అయితే చూసుకుంటూ ఉంటారు. అయితే ఇక వెంటనే శ్రేయ పల్లవి, ఇక పల్లవి సిస్ యాక్చువల్గా పెళ్ళికి అన్నీ కూడా ఏర్పాట్లు చేసేసాం, కళ్యాణ మండపానికి కావాల్సినవన్నీ కూడా కార్లో పెట్టేశాం అని చెప్పేసి అనగానే, అవును ఇక నుంచి నువ్వు ఏ పనులు చెయ్యక్కర్లేదు శ్రేయ, ఎందుకంటే పెళ్లి కొడుకు వాళ్ళు అంతా కూడా పెద్ద కొడల చేతుల మీదుగానే జరగాలి అంటున్నారు. కాబట్టి తలంబ్రాలు కలపటం కానీ ఫ్లవర్స్ కానీ పసుపు కుంకుమలు ఎవరికి ఇవ్వటం కానీ అంతా కూడా అవని అక్క చేతుల మీదుగానే జరుగుతుంది. ఎందుకంటే అవని అక్క ఇంటి పెద్ద కొడలు కదా, అవని అక్క మీదే చేయాలి, అంతా చేతుల మీదే జరగాలి అని అంటూ ఉంటే, ఏంటి ఈ పల్లవి మాటల్లో ఏదో తేడా కనిపిస్తుంది, ఈ పల్లవి మళ్ళీ ఏమైనా ప్లాన్ చేసిందా అని చెప్పేసేసి అవని అయితే అనుకుంటూ ఉంటుంది. మరో పక్క రాజేంద్ర ప్రసాద్, అమ్మ అవని నువ్వు వచ్చావు, నాకిప్పుడు కొండంత అండగా అనిపిస్తుంది. ఇప్పటిదాకా ఈ ఇంట్లో ఒక కళ లేదు అనుకున్నాను, కానీ నువ్వు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి పూర్వ వైభవం అయితే వచ్చేసింది. ఇక కళ్యాణ మండపానికి సమయమైంది. ప్రణతి పైన ఉన్నట్టుంది, వెళ్ళి తీసుకుని రామ్మా అవని అని అనగానే అలాగే మావయ్య గారు అని చెప్పేసేసి ఇక వెంటనే ప్రణతి గదిలోకి అయితే వెళ్తుంది. వదినా వచ్చావా వదినా అని చెప్పేసి ఎమోషనల్ అయిపోతూ మళ్ళీ తన పక్కన ఉన్న ఫ్రెండ్ సర్కిల్ ఇక చుట్టుపక్కన ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూసి ఇక ప్రణతి అయితే వాళ్ళ వదిన కూడా నిజం చెప్పకోలేక బాధపడుతూ ఉంటుంది. రెడీ అయిపోయావా అని అంటూ ఉంటే చాలా వరకు వదినా అని అంటూ ఉంటే అవును తర్వాత శారీస్ మార్చుకోవటానికి ఆర్నమెంట్స్కి అంతా కూడా రెడీ చేసుకున్నావా ప్రణతి అని అనగానే ఈ బ్యాగే వదినా అని చెప్పేసి అనగానే అవని ఆ బ్యాగ్ పట్టుకొని కిందకు వస్తుంది. కమల్ ఇది ప్రణతి బ్యాగ్, ఇది కూడా కార్లో పెట్టించు అని చెప్పేసి అనగానే పార్వతి నా కూతురికి అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది, నా దిష్టే తగిలేటట్టుంది అని చెప్పేసేసి ఇక తన కూతురికైతే దిష్టి చుక్క అయితే పెడుతుంది. సరే అయితే అందరం కూడా కళ్యాణ మండపానికి వెళ్ళిపోదాం పదండి, అవతల పెళ్లివారు వచ్చేసి ఉంటారు అని చెప్పేసేసి ముందు చెప్తున్నాను, ముందుగానే ఎవరు కూడా అవనిని ఇంటి కోడలుగా పరిచయం చేయకూడదు, నేను చెప్పేదాకా అందరూ మౌనంగా ఉండండి అని చెప్పేసి పార్వతి అయితే అందరికీ కండిషన్ అయితే పెడుతుంది. ఆ తర్వాత అందరూ కళ్యాణ మండపానికి వెళ్తారు. పెళ్లి కొడుకు వాళ్ళు కూడా రానే వస్తారు. ఇక వెంటనే ఏంటండి పార్వతీ గారు పెద్ద కోడలు ఎక్కడా అని అనగానే చెప్తానండి, ముందు ముహూర్తానికి సమయం అవుతుంది, ఇక అబ్బాయిని పీటల మీద కూర్చోపెట్టండి అని చెప్పేసి అనగానే ఇక పీటల మీద అయితే కూర్చోపెడతారు. ఇక పంతులు గారు అవి ఇవి మంత్రాలన్నీ కూడా చదివిన తర్వాత ఒక్కసారిగా అయితే ఆ సమయం ఎంత అయింది, ఆ ముహూర్తం దాటిపోయిందనమాట, వర్జం ఏమీ లేదన్నమాట. ఏమండి వదిన గారు, ఎప్పటి నుంచో మీరు మా పెద్ద కొడలు ఎక్కడా ఎక్కడా అని అడుగుతున్నారు కదా, ఇదిగోండి తినే మా పెద్ద కొడలు అవని అని చెప్పేసి అనగానే అదేంటండి అలా అంటున్నారు, మొన్న ఏమో ట్యూషన్ టీచర్ అని పరిచయం చేశారు, ఇప్పుడేమో పెద్ద కొడలని పరిచయం చేస్తున్నారేంటి అని అనగానే అబ్బే అదేం లేదండి, మా ప్రణతికి పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు పంతులు గారు పెద్ద కొడల్ని కాబోయే అత్తమామలకు ఒక ముహూర్త సమయం వరకు పరిచయం చేయకూడదు అని చెప్పారు, అందుకోసమే ఈ క్షణం దాకా ఆగి ఆగవలసి వచ్చింది, అందుకోసమే ఇప్పుడు ముహూర్తం చూసి వర్జం దాటిపోయిన తర్వాత మా పెద్ద కోడల్ని చూపిస్తున్నాం. ప్రణతి జాతకం ప్రకారం మా ఇంటి పెద్ద కోడల్ని త్వరగా పరిచయం చేయకూడదు అని పంతులు గారు చెప్పడం బట్టేనండి అబద్ధం చెప్పవలసి వచ్చింది అని అనగానే అవునా, ఆ రోజే అనుకున్నాను ట్యూషన్ టీచర్లా లేదే ఆ ఇంటి మహాలక్ష్మిలాగా ఉంది అని చెప్పేసి. అంతేకాదు మీ పెద్దబ్బాయికి ఎక్కడ సంబంధం చూశారో గానీ ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉన్నారు అని చెప్పేసేసి పొగుడుతూ ఉంటుంటే ముహూర్తానికి సమయం అవుతుంది పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇక మన ప్రణతిని కూడా కూర్చోపెట్టి ముందు గౌరీ పూజ అయితే చేపిస్తారు. ఆ తర్వాత ముహూర్తం శారీస్ ఇచ్చి ఇక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బట్టలు మార్చుకుని రమ్మని చెప్పేసి అంటారు కదా. సో ఆ రకంగా ప్రణతి అయితే పైకైతే వెళ్తుంది. నో డౌట్ ఈసారి పైకి వెళ్ళిన ప్రణతి రూమ్లో అయితే కనబడదు, నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది అని మన పల్లవి అయితే అనుకుంటుంది. ప్రణతి పైకైతే వెళ్తుంది. ఫ్రెండ్స్ అందరూ వెళ్తే నాకు కొంచెం సిగ్గు ఎక్కువే, మీకు అందరికీ తెలిసిందే కదా. కాబట్టి ఇక మీరు బయట ఉండండి, నేను డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత శారీకి పిన్స్ పెట్టినప్పుడు పిలుస్తాను అని అనగానే సరేనే అని చెప్పేసి ఫ్రెండ్స్ అందరూ బయట వెయిట్ చేస్తారు. తర్వాత మళ్ళీ కాసేపు అయిన తర్వాత వెళ్దాం రెండే అని వాళ్ళైతే కిందకైతే వచ్చేస్తారు. ఈ లోపల ప్రణతి తన ఇంటి నుంచి తీసుకొని వెళ్తుంది కదా ఆర్నమెంట్స్, క్యాషు, డ్రెస్సెస్, ఆ బ్యాగు పట్టుకొని ఇక వెంటనే కిటికీలో నుంచి విండోలో నుంచి గ్యాప్ ఉండటంతో బ్యాక్ సైడ్ మెట్లన్నీ దిగేసేసి పెళ్లి పేటల దగ్గర నుంచి పెళ్లి మండపం దగ్గర నుంచి ఆటో ఎక్కి అయితే వెళ్ళిపోతుంది. మరోపక్క ఇక్కడ వచ్చేసేసి ముహూర్తం సమయం అవుతుంది, వెళ్ళి పెళ్లి కూతుర్ని తీసుకుని రండి అని అనగానే అవని అక్కే ఇందాక పంపించింది, అవని అక్కే శారీకి కూడా హెల్ప్ చేసినట్టు ఉంది, వెళ్ళు అవని అక్క, వెళ్ళి నీ చేతుల మీదుగా ప్రణతిని తీసుకునిరా అని చెప్పేసి అనగానే సరే అయితే అని అవని పైకైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ప్రణతి లేదు కదా, అక్కడ లెటర్ అయితే రాసి ఉంటుంది. ఆ లెటర్ని చూసి ప్రణతి ఒక్కసారిగా మన అవని అయితే షాక్ అయిపోతుంది. ఏంటి ప్రణతి వెళ్ళిపోయిందా? ఈ విషయం చెప్తే మావయ్య గారికి హార్ట్ అటాక్ ఖాయం, ఇప్పుడు నలుగురిలోనూ కూడా పరువు పోతుంది. అలా అని చెప్పేసేసి ఎక్కడికో వెళ్ళిపోయిన ప్రణతిని ఇప్పుడు ఎలా తీసుకుని రాగలుగుతాం అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా అవని ఒకటే కిందకైతే వస్తుంది. అవని కిందకి రావటంతో ఏంటి అవని ప్రణతిని తీసుకుని రాలేదు, ఏమైంది, చేతిలో ఆ లెటర్ ఏంటి అని చెప్పేసి పల్లవికి ముందుగానే తెలుసు కదా, ఆ లెటర్ని అయితే తీసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ప్రణతికి ఈ పెళ్ళి ఇష్టం లేదు, ప్రేమించిన వాడితో లేచి వెళ్ళిపోయింది అని చెప్పేసి అనగానే ఇక పెళ్లి కొడుకు వాళ్ళు మీద పీటల మీద కూర్చున్న పెళ్లి కొడుకు అయితే లేచి కూర్చుంటాడు. ఎంతో బాధ్యత గల కుటుంబం, కూతుర్ని ఎంతో మంచిగా పెంచారు అనుకున్నాం, ఇక మాతో సంబంధం కుదుర్చుకొని మీ అమ్మాయి వేరే వాడితో లేచి వెళ్ళిపోయిందా, ఇలాంటి పెంపకమా మీది, నలుగురిలోనూ మా పరువు తీయాలనుకుంటున్నారా అని చెప్పేసేసి ఇక వెంటనే పదరా వెళ్ళిపోదామని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత ఇక రాజేంద్ర ప్రసాద్ నా కూతురు ఇలా చేసిందా అని చెప్పేసి పార్వతి కూతురు ఏం చేస్తుందో ఏం ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలి కదా అని అంటూ ఉంటే ఎవరిది తప్పు లేదు, అవని అక్క వచ్చిన తర్వాత ప్రణతి అవని అక్కతో చాలాసేపు మాట్లాడింది, నాకు తెలిసి అవని జీవితం ఎలాగో నాశనం అయిపోయిందని చెప్పేసి ప్రేమించిన వ్యక్తితో వెళ్ళిపోమని అవనినే ఇక ఇదంతా చేసిందేమో, ప్రణతి చిన్న పిల్ల, ప్రణతికి అంత ధైర్యం ఎక్కడా, నేను చూసుకుంటానులే, నీకేమీ కాదులే అని చెప్పేసేసి అవని యొక్క సపోర్ట్ ఇవ్వటం ద్వారానే అవని అక్కే దగ్గరుండి ఆటో ఎక్కి పంపించేసిందేమోనని నా అనుమానం అని అనగానే ఇక పార్వతి అయితే అవని చంప పగలకొట్టి, అవునే నువ్వే చేసి ఉంటావు, నిన్ను నీ భర్తతో కలవనివ్వటం లేదని నా కూతురు పెళ్లిని నీ మీద ఇంత కక్ష పెట్టుకొని మా కుటుంబం మీద ఇంత కక్ష కట్టి చివరాఖరికి నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తావా నువ్వు అని చెప్పేసేసి పార్వతి అయితే అవని చంప పగల కొడుతూ ఉంటుంది. చూడండి, పదేళ్లుగా మీ కోడల మీద మీకు నమ్మకం లేకపోవచ్చు, కావని అవని ఎలాంటి అమ్మాయో మాకు బాగా తెలుసు అని చెప్పేసి స్వరాజ్యం వాళ్ళు అయితే పార్వతికి అంటూ ఉంటారు. ఈ లోపల పెళ్లికి వచ్చిన బిజినెస్ వాళ్ళు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా రాజేంద్ర ప్రసాద్ చిన్న కూతురు లేచి వెళ్ళిపోయిందని చెప్పేసి ప్రతి ఒక్కరూ అనటంతో ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. కానీ ఎప్పుడూ కూడా రాజేంద్ర ప్రసాద్కి హార్ట్ అటాక్ వస్తుంది కదా, కానీ ఫస్ట్ టైం పార్వతి అయితే కుప్పకూలిపోవటంతో పార్వతికి హార్ట్ అటాక్ రావటంతో అందరూ కూడా కలిసి హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. ఇది కదా నాకు కావాల్సింది, నలుగురిలోనూ మావయ్య గారి పరువు పోయింది. ఇక అంతేకాదు, అన్ని టీవీస్లోనూ న్యూసెస్లోనూ కూడా ఇక the great business man Rajendra Prasad చిన్న కూతురు పీటల మీద నుంచి వెళ్ళిపోయిందని ప్రతి ఒక్కరూ చెప్పుకుంటుంటుంటే ఆహా చెవులకి ఎంత వినసొంపుగా ఉందో అని పల్లవి అయితే ఆ నిందను అవని మీద వేయటంతో ఇంకాస్త సంతోషపడిపోతూ ఉంటుంది. ఈ దెబ్బతో బావగారు అవని అక్కకు విడాకులు ఇవ్వటం ఖాయం అని చెప్పేసేసి అత్తయ్యకి ఎలా ఉందో కమల్ బావ మనం కూడా హాస్పిటల్కి వెళ్దాం పద బావ కమల్ బావ అని చెప్పేసి లేనిపోని ప్రేమను చూపిస్తూ కన్నీళ్లు కార్చుకుంటూ హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇంకా ఎందుకోసం వచ్చావు అవని, నీ కారణం చేతే ఈరోజు అత్తయ్య గారు హాస్పిటల్లో ఉన్నారు, నువ్వే ప్రణతిని దగ్గరుండి పంపించావు, మళ్ళీ నా దగ్గర నటిస్తున్నావా, ఇప్పుడు మళ్ళీ అత్తయ్య గారు ప్రాణాలు తీద్దామని ఇక్కడికి వచ్చావా అని చెప్పేసేసి అవని మీద రెచ్చిపోతూ ఉంటే అవని కోపంతో ఏం చేయాలో అర్థం కాకుండా పల్లవి నిజ నిజాలేంటో తెలుసుకోకుండా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు అని అవని కూడా రివర్స్లో వార్నింగ్ ఇస్తుంది. ప్రణతి బయటకు వచ్చిన తర్వాత తన బాయ్ ఫ్రెండ్ ప్రశాంత్కి కాల్ చేయడంతో ప్రశాంత్ నేను ఇంటి నుంచి వచ్చేసాను, నువ్వు చెప్పిన లొకేషన్కే వచ్చాను అని అనగానే అవునా సరే అయితే నేను కూడా వస్తున్నాను అని చెప్పేసి అవును చెప్పినట్టుగా మనం సెటిల్ అవ్వాలి అంటే డబ్బులు నగలు కావాలన్నాను, మరి అవన్నీ తెచ్చావా అని అనగానే తెచ్చాను ప్రశాంత్ అని చెప్పేసి ఇదిగో ఈ బ్యాగ్ నిండా నాకు చేయించిన నగలు డబ్బులు మొత్తం ఉన్నాయి అని అంటూ ఉంటే సరే అయితే అలసిపోయి వచ్చినట్టున్నావు, ముందు ఒక వాటర్ బాటిల్ నీకు తీసుకొని వస్తాను, ఆ బ్యాగు ఎంతసేపు మోస్తావు, ఇటివ్వు ఆ బ్యాగు అని చెప్పేసేసి బ్యాగు తీసుకొని వాటర్ బాటిల్ తెస్తానని ప్రశాంత్ అయితే అక్కడి నుంచి ఉడాయిస్తాడు. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ప్రశాంత్ రాకపోవటంతో ఒక్కసారిగా ఉదయం కాస్త సాయంత్రం కూడా అయిపోవటంతో ప్రశాంత్ చేతిలో నేను మోసపోయాను, తల్లిదండ్రులు చూపించిన సంబంధం నచ్చక వాళ్ళ పరువును తీసి ఇంటి నుంచి వచ్చేసిన నాకు ప్రశాంత్ అయితే తగిన గుణపాఠమే చెప్పాడు. ప్రశాంత్ కోసం నేను ఇదంతా చేస్తే నన్ను మోసం చేసి ప్రశాంత్ ఎక్కడికో వెళ్ళిపోతాడా అని చెప్పేసేసి ఇక నేను ఎవరికీ ఏమీ చేయలేను, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళలేను, నా అంతిమ నిర్ణయం ఒకే ఒకటి, ఇక నా డెసిషన్ ఒకే ఒకటి అని చెప్పేసేసి ఇక సిటీ అవుట్కట్స్కి వెళ్ళి ఒక పెద్ద లోయలాగా ఉంటే ఆ లోయలో పడిపోయి తన ప్రాణాలు తీసుకోవాలని చెప్పేసేసి ప్రణతి అయితే డిసైడ్ అయిపోయి ఆ రకంగానే తన ప్రాణాన్ని తీసుకోవడానికి ప్లాన్ చేసుకుంటుంది. కానీ చివరాఖరికి ఒక్కసారిగా ప్రణతి దూకుతూ ఉండగా ఒక లేడీ వచ్చి ప్రణతిని చావు నుంచి అయితే కాపాడుతుంది.
ఎవరా అని తిరిగి చూస్తే ఆవిడ మన అవని వాళ్ళ అమ్మ మీనాక్షి. ఇక వెంటనే అమ్మ, నిన్ను చూస్తుంటే చిన్న పిల్లలాగే అనిపిస్తున్నావు, ఇక ఈ వయసులో ఇలాంటి నిర్ణయం కాదమ్మా, తప్పమ్మా, ఇక నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోకూడదు అని అనగానే ఎక్కడికి వెళ్ళాలో ఎటు వెళ్ళాలో తెలియటం లేదా ఆంటీ, అందుకోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని అనగానే నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నీ మనసు మారేంత వరకు నువ్వు మా ఇంట్లోనే ఉందో రా అమ్మా అని చెప్పేసి సిటీ అవుట్కట్స్లో ఇక అవని వాళ్ళ అమ్మ ఉంటే అవని వాళ్ళ తమ్ముడు వచ్చేసేసి మొత్తానికి జాబ్ వేకెన్సీస్తో సిటీలో తన ఫ్రెండ్ రూమ్లో ఉంటారు కదా, మీనాక్షి ఒంటరిగా ఉండటంతో మీనాక్షి నేను కూడా ఒక్కదాన్నే ఉంటాను, నా కొడుకు సిటీలో జాబ్ చేసుకుంటాడు, నువ్వు నా దగ్గర ఉండొచ్చు అని చెప్పేసేసి ప్రాణాలు తీసుకోవాలి అనుకున్న ప్రణతిని ప్రాణాలు కాపాడి ఇంటికి తీసుకుని వచ్చి వాటర్ ఇచ్చి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటం తప్పమ్మా అని చెప్పేసేసి ఇలాంటి నిర్ణయం తీసుకుంటే అవతల నీ తల్లిదండ్రులు కూడా బాధపడతారమ్మా అని చెప్పేసి మీనాక్షి ప్రణతికి నచ్చ చెప్తూ ఉంటుంది. ప్రణతి వాళ్ళ ఇంట్లో మీనాక్షి వాళ్ళ ఇంట్లో అయితే ప్రణతి ఉంటుంది. మరో పక్క అక్కడ వాళ్ళ అత్తయ్యకి హార్ట్ అటాక్ వస్తుంది కదా, హార్ట్ అటాక్తో పాటు ఇంత పెద్ద షాకింగ్ డెసిషన్ తీసుకోవడంతో కిడ్నీ కూడా ఫెయిల్ అయిందని చెప్పేసి డాక్టర్స్ అయితే చెప్తారు. ఇక పార్వతీకి అయితే ఇక చాలా వరకు ట్రీట్మెంట్ అవసరం కాబట్టి పేషెంట్ కోలుకోవటం కొంచెం కష్టంతో కూడుకున్న పని అని డాక్టర్స్ అయితే చెప్తారు. ఎపిసోడ్ ఇలా ముగుస్తుంది. అత్తయ్యని కాపాడుకోవటం కోసం, అత్తయ్య ప్రాణాలతో ఉండటం కోసం మరి అవని ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుందో రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ టైం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.